ఈరోజు ఎలక్షన్ కోడ్ రావడం, మే 13వ తారీఖున పోలింగ్ డే పెట్టడం. అయితే ఇక్కడ జనాలందరిలోని రాక్షస పాలన అంతమొందిందని చెప్పేసి సంబరాలు చేసుకోవడానికి స్థానిక ఉప్పాడు సెంటర్ వద్ద పెద్ద ఎత్తున జనాలు గుమిగూడారు. ఒక 1500 నుంచి 2000 మంది ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మరొక విధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేయడం, ప్రతి ఒక్కరి మాట నోటి వెంట లక్ష మెజార్టీ వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పడం, ఇక్కడి నుంచి మేము లక్ష మెజార్టీతో నెగ్గించుకుని అసెంబ్లీకి పంపించి ఆయనకు ఒక కానుకగా ఇద్దామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. జై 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 జనసేన, జై హింద్.
ఆయన ఓటేసే అవకాశం మాకు వచ్చినందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు తోలేటి శిరీష, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి. ఈరోజు నిన్న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సార్ మాకు ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. ఏంటంటే శ్రీపాద వల్లభుని ఆశీస్సులతోటి pithapuram నుంచి నేను పోటీ చేస్తున్నాను అనే ఒక శుభవార్తను మాకైతే ఇచ్చారు. మేము ఈ వాటి కోసం గత 17 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారికి pithapuramలో జన శ్రేణులు, వీర మహిళలు, జన సైనికులు, నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజానీకం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ లక్ష పైచిలుకు మెజార్టీతో మేము గెలిపించుకుంటాము. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో కంటూ వెళ్తే ఇప్పుడు కని విని ఎరగని రీతిలో ముందు ఉండదు, తర్వాత ఎప్పుడు ఉండదు అన్నంతగా ఎమ్మెల్యేకి మెజార్టీ ఇచ్చి పంపించుకుంటామని చాలా ఆనందోత్సాహంతో ఉన్నారు. దీనికి నిదర్శనం ఏంటంటే ఆ రోజు అనౌన్స్ చేసిన రోజునే ఒక 2000 బైక్ ర్యాలీతో అనుకోకుండా ఏర్పాటు చేసిన ర్యాలీకి 2000 మంది బైక్ ర్యాలీతో వచ్చారు. జనాలు అయితే 5000 మంది ఉన్నారు. అప్పటితోటే అందరికీ అర్థమైపోయింది. తర్వాత ప్రజానికానికి, pithapuram నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా టీవీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఒక చిన్న డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఏంటంటే ఆఫ్టర్ ఆల్ ఒక మహిళతో ఓడించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ వాళ్ళు అనేసి అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆడది ఉన్న చోట పోటీ చేయడానికి సిద్ధపడ్డారు ఏంటి అని ఒక మాట అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నేను పోటీ చేస్తానని అనౌన్స్ చేసేటప్పటికి వైసీపీ నాయకులు ఎవరు కూడా అందరూ ఇన్ఛార్జీలుగానే ఉన్నారు, కానీ క్యాండిడేట్గా ఎవరు డిసైడ్ చేయలేదు. ఈ రోజు జరిగింది అదంతాను. వైసీపీ వాళ్ళకి ఒకటే హెచ్చరిక, మీరు ఆ విధంగా మీరు ఏమైనా ఫీల్ అవుతుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా కూడా 100 కోట్ల రూపాయలు వెచ్చించి పవన్ కళ్యాణ్ ఓడిస్తానని ఒక సవాల్ అయితే ఇచ్చారు. మేము వాటిని సాధారణంగా తీసుకుంటున్నాము. మీరైనా సరే చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి సిద్ధపడితే మీరు సిద్ధం అంటే యుద్ధానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళని నిలబెట్టినా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టినా కూడా మేము 1,00,000 ఓట్ల మెజారిటీ, పైచీస్ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం.
बड़ा एंटरटेनमेंट वाला, గయా బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.